ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు పది రోజులు ఆయన మాట్లాడిన చూడండి, ఆయన చంద్రస్వామి లాగా అవతారం ఎత్తుతున్నారు. సార్ మీరు హైదరాబాద్ అవి తీసేయండి సార్, ప్రపంచం కుగ్రామం అయిపోయింది. అదేదో పెద్ద విషయం లాగా హైదరాబాద్ లో ఉంటే తెలీదా ఏంటి? మీరు లేరా హైదరాబాద్ లో ఇంతకు ముందు? నేను మొన్న కూడా గుంటూరు వచ్చా, తెలుసు మాకేం తెలీదు. అక్కడ ఒక యాక్షన్ తీసుకున్నారు. ఉదాహరణకు ఆ కొండ మీద ఉన్న వాడిని పట్టుకున్నారు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు మా వాళ్ళని రాజకీయ కక్షతో పట్టుకున్నారని తెలుగుదేశం ఆందోళన చేయలేదా? ఇప్పుడు ఆ సోమ ఆ చందు ఆ సోమబాబా ఎవరో ఒక ఆయన పట్టుకున్నారు ఆ పొలంలో దొరికినందుకు. అంటే తెలుగుదేశం వాళ్ళని పట్టుకోకూడదు, బీజేపీ వాళ్ళని ఆపకూడదు, వైసీపీ వాళ్ళ జోలికి పోకూడదు, ఇంకా పోలీసులు ఎవరిని పట్టుకోవాలి? యా నిజమే సార్, అవన్నీ పోలీసులు కదా చూసుకోవాలి, మీరేం చెప్తే ఎట్లా? సోమవీర్రాజును అసలు అనుమతించలేదే సార్. విజయసాయి వెళ్ళడం కూడా తప్పే, విజయసాయి కూడా తప్పే. అవును, అది చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఖండిస్తున్నా. ఇప్పుడు విజయ్ గారు, ఇప్పుడు మనం నలుగురం చర్చిస్తున్నామండి, మన మతాలు ఏంటి కులాలు ఏంటి అదే చర్చ. మతం కాదని నేను అంటలేదు, అది చర్చ కాదంటున్నా. మతం కాదు, మతం కాదని నేను అంటలేదు, మతం చర్చ కాదు కదా ఇక్కడ, ముందు శాంతి భద్రతల చర్చ ఇది. ఇంకో మాట అడుగుతున్నా నేను, విజయ్ గారు, విజయ్ గారు బుచ్చయ్య చౌదరి గారు సీనియరు మిత్రుడు ఇదంతా కూడా, అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు నలుగురిని అరే పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన మరుక్షణం నుంచి తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశారు, వద్దని వీళ్ళు అంటున్నారు. లేదు ఇంకో పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళు వద్దంటారు. పోలీసులు ఎట్లా ఏం చేయాలనేది ఒక పెద్ద ప్రశ్న. కేసులు పెట్టడాన్ని హేబియస్ కార్పస్ వాటిని నేను పూర్తిగా బలపరుస్తాను. తప్పకుండా అన్యాయం జరిగితే తెలుగుదేశం వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ అరెస్ట్ చేసిన మరుక్షణం నా దగ్గర ఉన్నాయి ఆ క్లిప్పింగ్స్ అన్ని. బుచ్చయ్య చౌదరి గారు లేవనుకుంటున్నారు, కానీ విజయనగరంలో ఎవరెవరు ఏమేమి మాట్లాడారో అవన్నీ కూడా కావాలంటే పంపిస్తాను. జరగకముందే, టీవీలో రాకముందే నా దగ్గర ఉన్నాయి. ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. అంటే చర్యలు తీసుకోకూడదు, అరెస్టులు చేయకూడదు అంటే అదే ఎలా జరుగుతుంది? అన్ని ఏ పార్టీ వాళ్ళనైనా కానీ ఎవరి మీదైనా చర్య తీసుకోండి అని డిమాండ్ చేస్తారు, ఎంత వారైనా వదిలిపెట్టకండి అని. మా పార్టీ వాళ్ళ జోలికి రాకూడదు అనేది ఒక వైఖరి ఆచరణ, అది అది ఎలా కుదిరేటటువంటి కథ. రెండవది, ఒక మాజీ ముఖ్యమంత్రి డీజీపీని, అధికారులను, సిఐడిని వాళ్ళ మతాలు కులాలు చూసేసి అది తప్పని ఇదివరకు జగన్ అన్నప్పుడు తప్పని అన్నాం కదా, మరి ఎందుకు అది చర్చ వస్తుంది? నాకు అర్థం కావట్లేదు. ఎందుకు పట్టుకోవడం లేదు? ఇది కేవలం ప్రభుత్వానికే కదా. మాటకు వస్తే ఈ మత సంస్థలు అనేవన్నీ కూడా ఆలయాల రక్షణ కోసం చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడో చెప్పారు, శిథిలాలయములో శివుడు లేడు. శిథిలాలయాలను కాపాడుకోవడము ఇదంతా ఎప్పటి నుంచో ఉన్నటువంటి విషయం కదా. కాబట్టి ఇక్కడ జరుగుతున్న ప్రక్రియ ఏంటంటే, ఇది రాజకీయ కోణంలో ప్రభుత్వం దాడి చేస్తుంది, మత కోణంలోకి మరల్చాలని చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. మధ్యలో బీజేపీ వాళ్ళ వాళ్ళు ఎలాగో అయోధ్యలో రామ మందిరం మొదలు పెట్టారు కాబట్టి అది ఇక్కడ ఈ మధ్యలో మీరు అన్నట్టుగా అప్పుల గురించి మాట్లాడట్లేదు. పోలవరం ఎక్కడికో పోయింది, అమరావతి ప్రతిష్టంభన అలాగే ఉంది, ప్రత్యేక హోదా లాంటివి లేనే లేవు. ఒకదాని తర్వాత ఒకటి, ఒక సంక్షోభం నుంచి ఒక సంక్షోభం అన్నట్టుగా ఇప్పుడు ఈ ఆలయాల పరిరక్షణ ఇప్పుడు చంద్ర ఒకవైపు నుంచి చంద్ర చంద్రబాబు గారు, ఇంకొక వైపు నుంచి సోము వీర్రాజు గారు, వీళ్ళు బయలుదేరితే రాష్ట్రానికి జరిగే ఏంటి ప్రయోజనం దీంట్లో జరుగుతున్నది? ఖచ్చితంగా విజయ్, ఖచ్చితంగా ఇదేనండి. ఇప్పుడు నేను చెప్ నేను చెప్పింది కూడా ఖచ్చితంగా ఇదే, ఖచ్చితంగా ఇదే చెప్పానండి. ఇది రాష్ట్రము, ప్రభుత్వము, పార్టీ ఏది, మతం ఏదనేది కాదు. ఎవరు అధికారంలో ఉన్నా ఎవరి మీద దాడి జరిగినా అరికట్టాలి, చర్య తీసుకోవాలి, ఏ పార్టీనైనా కానీ అనేది అది. అంతేగాని ఎవరు ఏ అధికారిది ఏ మతము అనే లెక్క ప్రకారం పోతే, ఎవరిది ఏ కులం అనే దాన్ని పోతే, ఇప్పటికే కుల మతాలతో మన రాష్ట్రం చాలా చిన్న భిన్నమైపోతున్న పరిస్థితి ఉంది. దాన్ని మరింత ఈ ఘటనల ఆధారంగా మరింత వెనక్కి పోతే కావాల్సిన శాంతిని కాపాడుకోవడం తప్ప సామరస్యాన్ని చెడగొట్టుకోవడం కాదు. అది విజయసాయి రెడ్డి అయినా ఎందుకు పోయారు? ఆయన పోయి చేసేది ఏముంది అక్కడ? పోలీసులు వెళ్ళాలి, చర్యలు తీసుకోవాలి. అందుకనే ఒక మతానికి చెందారు కాబట్టి పోలీసులు నమ్మము, దేశ గొప్ప గొప్ప కథలు ఉన్నాయి ఆ మాటకు వస్తే. అందువల్ల విస్తృతమైన శాంతి భద్రతల కోణము, రాష్ట్రాన్ని కాపాడుకోవడం, అన్ని మతాలను గౌరవించడము. చర్చిల మీద జరిగితే ఎవరు కాదన్నారు? చర్చిల మీద జరిగితే వేరు, మసీదుల మీద జరిగితే వేరు, ఆలయాల మీద జరిగితే వేరు నేను భావించట్లేదు. కానీ ఆలయాల మీద జరిగితే ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది దేశంలో హిందువులు ఉన్నారు కాబట్టి దానికి ఎక్కువ ఆ వెయిటేజ్ ఎప్పుడు ఉంటుంది, దాన్ని ఎవరు కాదంటారు. కానీ దాని అర్థము జరిగిన దాడిని కేవలం ఆ కోణం నుంచి క్రైస్తవ ఒక మామూలు క్రైస్తవుడికి ఏం సంబంధం ఈ దాడితో అసలు? ఒక రాజకీయ పార్టీగా చూడండి, దాన్ని విమర్శించండి. క్రైస్తవ మతము, హిందూ మతం అని రెండు మతాలుగా, రెండు భాగాలుగా చూడాల్సిన అవసరం ఉంది. ఎవరన్నా మీకు దొరికితే ఫలానా రాజకీయ నాయకుడు క్రైస్తవ నాయకుడు చేసాడు లేదా హిందూ నాయకుడు చేసాడు అంటే అది చేయండి. బీజేపీ విషయం అంటారా, బీజేపీ హిందుత్వ మా సిద్ధాంతం అని ప్రకటించుకున్నారు కాబట్టి బీజేపీ విమర్శ వేరుగా వస్తుంది. అక్కడ కూడా ఎవరు పోలీసులు అనలేదండి. గుజరాత్ లో కానీ ఇంకో చోట కానీ అన్ని మతాలకు చెందిన పోలీసులు మానవత్వం చూపించి రక్షించిన సందర్భాలు ఉన్నాయి, తప్పులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు ఇప్పుడు అభయ ఉదంతం ఉంది, కేరళలో జరిగింది. ఎక్కడ జరిగింది? నన్ను ఆ మోనస్టరీలోనే చేశారు. అందుకని క్రైస్తవ మతము అన్ని మతాల్లో ఛాందసం ఉంది, అన్ని మతాల్లో అణచివేత ఉంది, అందులో సందేహం లేదు. అధికారంలో ఎవరున్నా అన్ని మతాలను కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. నిజమైన సెక్యులరిజం మీరు చెప్పేది. రాజ్యాంగం అని చదవండి, రాజ్యాంగం దొరికే ఆధారాలు దొరికే అక్కడ. మీరు కూడా సంఘ పరివారు చంద్రస్వామి ఏమన్నా అది ఉందా ఆలోచన? మరి పదే పదే కమ్యూనిస్టు కమ్యూనిస్ట్ ఎందుకు లేదు సార్? ఇప్పుడు కమ్యూనిస్ట్ భావాలు ఇప్పుడు వదిలేశారా?
కమ్యూనిస్ట్ భావాలకు దీనికి ఏంటి? బుచ్చయ్య చౌదరి గారు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారా? బీజేపీ వాళ్ళు ఏమైనా మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నారా లేదా బీజేపీతో పోటీ పడుతున్నారా అని నేను తెలుసుకోదలుచుకున్నాను ఒక జర్నలిస్ట్ గా. ఈ దేశంలో హిందువులు మైనార్టీ అయ్యే అవకాశమే లేదు. హిందూ మతాన్ని బీజేపీ టీడీపీ కాపాడాల్సిన అవసరమే లేదు. హిందూ మతం చాలా బలంగానే వేళ్ళు ఊనుకొని ఉంది. హిందుత్వ రాజకీయాలు కూడా చావు. ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ముందు శాంతి భద్రతలు కావాలి. ఈ ఘటనల కారకులు ఎవరో బయటికి రావాలి. ముందు రాష్ట్రంలో శాంతి భద్రతలు, అప్పులు, అమరావతి ఇలాంటి సమస్యలు పరిష్కారం కావాలి. ఇవి ఎక్కడికో వెళ్ళిపోయి మతములనేవి మార్చిపోవును, జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగునని ఆ విజయనగరంలోనే పాడాడు గురజాడ అప్పారావు గారు. మతం అటువైపు మనం నడవాలి తప్ప ఇంకా ఇంకా మత విద్వేషాలు పెంచే వైపు వెళ్ళడం వల్ల ఉపయోగం ఎవరు చేసినా సరే ముందు ముందుకు రావాలి ఫస్ట్. సార్ అది ఏం సార్ మాన్సాస్ ట్రస్ట్, దానికి దీనికి మాన్సాస్ ట్రస్ట్ ఏంటి? వాళ్ళు ఆస్తులు కాపాడుకోవడానికి వేల ఎకరాలు అడ్డు పెట్టుకున్నారు విజయనగరం. మరి ఆయనకు బాధ్యత లేదా? ఆయన ఆయన దానికి ధర్మకర్తగా ఉండి అక్కడ జరిగిన దానికి ఆయన ఏం చెప్పరా? కాదు విజయ్, ధర్మకర్తను అడగకూడదు, ఉద్యోగులను అడగకూడదు, విచారించాలి. అసలు విగ్రహ విధ్వంసం మీద నేనే ఎక్కువ మాట్లాడా వీళ్ళందరికంటే.